హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు నిమ్మల రాజ్యాన్ని సందర్శించడంలో భాగంగా nirmal పట్టణంలోని బంగల్పేట్ సమీపంలో ఉన్న ఇసుర్రాయి గుట్ట పైన ఉన్న అతిపెద్ద భారీ ఫిరంగిని మనం ఈరోజు విజిట్ చేద్దాం. నేను ఇప్పుడు కురాన్పేట్ నుండి ఖజానా చెరువు పక్క నుండి బంగల్పేట్ వైపు వెళ్తున్నాను. ఇక్కడ మీరు బంగల్పేటలో రెండు గుట్టలు ఉంటాయి. ఒకటి ఒకదానికి పేరు లేదు, ఒకదానికి ఏమో ఇసుర్రాయి గుట్ట అని పేరు పెట్టారు. ఇక్కడ ఈ ఫిరంగి కారణంగానే ఇసుర్రాయి గుట్ట అని పేరు పెట్టారు అనుకుంటున్నాను నేనైతే. ఇదిగో ఇక్కడ మీరు ఎడం వైపు చూస్తున్నదే ఇసుర్రాయి గుట్ట. ఇక్కడ నుంచి ఇంకాస్త ముందుకెళ్తే నిమ్మల రాజ్యానికి ఈ తూర్పు వైపున ఉన్న సింహద్వారం, బంగల్పేట సమీపంలో ఉన్న సింహద్వారం దగ్గరికి వెళ్ళొచ్చు మనం. కానీ అక్కడ ఏం లేవు ఇప్పుడు ప్రస్తుతానికి, శిథిలాలు మాత్రమే ఉన్నాయి, దిమ్మెలు మాత్రం పడిపోయాయి టోటల్గా. ఇది వరకు మనం బత్తీస్గఢ్ పైన ఒక ఫిరంగిని, శ్యామ్గఢ్ పైన పేలిపోయిన ఫిరంగిని, అలాగే కురాన్పేట సమీపంలోని ఓ బుర్జు పైన మరో ఫిరంగిని మనం ఇదివరకు గుర్తించాం. అయితే వీళ్ళు ప్రత్యక్ష యుద్ధాల్లో పాల్గొన్నారని చెప్పేసి మనం శ్యామ్గఢ్ పైన పేలిపోయిన ఫిరంగిని మనం గుర్తించడం ద్వారా తెలుసుకోవచ్చు. ఇదిగో ఇదే ఇసుర్రాయి గుట్ట. ఈ ఇసుర్రాయి గుట్ట పైకి వెళ్ళి అతిపెద్ద భారీ ఫిరంగిని మనం ఇప్పుడు చూద్దాం. ఈ భారీ ఫిరంగి ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉంది, వందల సంవత్సరాలుగా అక్కడే పడి ఉంది. దాన్ని ఇప్పుడు మనం విజిట్ చేద్దాం. ఈ కొండపైకి దారి కరెక్టేనో కాదో మరి అర్థం కావట్లేదు. వీళ్ళు అడిగితే మాత్రం ఇదే దారి అని చెప్తున్నారు. ఇదిగో ఇదే ఆ ఇసుర్రాయి గుట్ట. ఈ ఫిరంగి కారణంగానే ఆ ఇసుర్రాయి గుట్ట అనే పేరు వచ్చింది దానికి. జనాలకు తెలియక ఏదో ఇసుర్రాయి అనుకొని చెప్పేసి దానికి ఇసుర్రాయి గుట్ట అని పేరు పెట్టినట్లున్నారు. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ ముందుకెళ్తే దారి వస్తుందంట. ఇది స్వచ్ఛ భారత్ పుణ్యమా అని చెప్పేసి మనకు స్వచ్ఛంగా ఉంది ఈ కొండ. లేదంటే అడుగు తీసి అడుగు వేసేవాళ్ళం కాదు. ఇదే అసలైన దారి, ఆ కాలంలో వేసిన దారి, మట్టితో నిర్మించిన దారి ఇది. ఇది ఏదో చెట్లు పడిపోయి మరి దారి అడ్డం అయిపోయింది, మొత్తం దారి మూసుకుపోయింది. ఇవేమో ఎర్రని పండ్లున్నాయి చెట్టుకు. ఇదేదో తీగ. ఈ పండును గుర్తిస్తే కామెంట్ చేయండి. ఇదే పండు కానీ చాలా చెట్లకు ఉంటాయి, వీటిని మాత్రం ఏ పక్షులు ముట్టవు ఇవి ఈ పండును. ఇది తెంపి చూస్తే ఏదో సీతాఫలం లాగా లోపల కనబడుతుంది, వాసన మాత్రం గబ్బుంది. అందుకే ఏ పక్షి కూడా తినడం లేదు. ఈ పండు ఎవరైనా తెలిస్తే మాత్రం కామెంట్లో తెలియజేయండి. ఇది తీగతో కూడిన చెట్టు. ఆ తీగ బారిన చెట్టు పడిపోయింది, దారికి అడ్డంగా పడిపోయింది. మనం మరో మరో దారి గుండా వెళ్దాం.
ఇక్కడ నుంచి వెళ్తే దీని వెనకకు మనం చేరుకుంటాం. ఇక్కడ నుంచి ముందుకెళ్తే మనకు అసలైన దారి వస్తుంది. ఇది సరిగ్గా రాళ్లతో ఫిక్స్ చేయనట్లున్నారు, అందుకే దారి మొత్తం కొట్టుకుపోయింది వర్షానికి. కొన్ని వందల ఏళ్ళుగా వర్షం దాటికి మొత్తం పొడుచుకుపోయింది. అదిగో అక్కడ మనకు కనిపిస్తున్నదే ఫిరంగి చూడండి. వచ్చేసాం ఫిరంగి దగ్గరికి. ఇదే ఆ భారీ ఫిరంగి, మనం ఇప్పటిదాకా చెప్పుకున్న భారీ ఫిరంగి ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో, దాదాపు పన్నెండు ఫీట్లు ఉన్నట్లుంది ఈ ఫిరంగి. ఎంత చెక్కు చెదరకుండా ఉంది చూడండి. ఈ ఫిరంగులను పంచలోహంతో తయారు చేస్తారని చెప్తారు, అందుకే ఇంత స్ట్రాంగ్ ఉంటాయి. ఇన్ని వందల సంవత్సరాలుగా కూడా కొంచెం కూడా తుప్పు పట్టకుండా ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ ఫిరంగి. అందుకే దీనికి, ఈ లోహానికి చాలా డిమాండ్ ఉంటుంది మార్కెట్లో. ఇది వేల సంవత్సరాలైనా అలాగే నిలిచి ఉంటుంది, డ్యామేజ్ అవ్వకుండా. అందుకే దీనికి చాలా డిమాండ్. అయితే ఈ ఫిరంగి లోపల పేలుడు పదార్థాలుంచి పైనుండి పెద్ద గుండురాయి నుంచి ఒక చిన్నపాటి రంధ్రం గుండా ఓ బత్తిని వెలిగిస్తే ఆ పేలుడు తాటికి ఆ గుండు వెళ్ళి శత్రు సైన్యం పైకి దూసుకుపోయేదంట. అయితే ఈ ఫిరంగులను శత్రువుల గుంపులపై మాత్రమే ప్రయోగించేవారంట, లేదంటే వాహన శత్రువుల వాహన శ్రేణి పైన మాత్రమే ప్రయోగించేవారంట. దీనిపైన ఎవరో నరసింహులని పేరు రాశారు. అయితే ఇది చాలా పెద్ద టన్నుల బరువు ఉండడంతో దీన్ని ఎవరు తీసుకెళ్ళలేకపోయారు, స్మగ్లర్లు కూడా. లేదంటే ఇప్పటికీ ఇప్పటికీ దాన్ని తరలించి ఉండేవాళ్ళు. ఇది ఇక్కడ మీరు చూస్తున్నది ఖజానా చెరువు, దానిపైన బత్తీస్గఢ్ అండ్ రాణి మహల్. ఇటువైపుగా ముందుకు వెళ్తే, వెనక భాగానికి వెళ్తే, తూర్పు భాగంలోకి వెళ్తే నీలాయిపేట, అనంతపేట, బంగాల్పేట చెరువు ఇవన్నీ మనం మనకు కనిపిస్తాయి. అయితే ఇది అందరూ వచ్చి ఇలా విజిట్ చేయడం సాధ్యం కాదు కాబట్టి, ఈ ఫిరంగులను విజిట్ చేయడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి ఈ ఫిరంగులన్నింటినీ ఒకే చోట చేర్చి బత్తీస్గఢ్ పైన కానీ లేదా శ్యామ్గఢ్ పైన కానీ మ్యూజియం ఏర్పాటు చేస్తే పర్యాటకులు వచ్చి చూసే అవకాశం ఉంటుంది. చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, చూడాలన్న ఆలోచన ఉంటుంది. అలాంటి వారందరికీ సదవకాశం కల్పించినట్లు అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆ ఆలోచన చేస్తే బాగుంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, నిమ్మరాజులు వాడిన అత్యంత భారీ ఫిరంగి ఇది. బంగల్పేట సమీపంలోని ఇసుర్రాయి కొండ పైన ఉంది, ఇసుర్రాయి గుట్ట పైన. ఎవరైనా ఔత్సాహికులు చూడాలన్న ఆతృత ఉన్నవాళ్ళు జాగ్రత్తగా వచ్చి చూడొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే దాంతోపాటు బంగల్పేట సమీపంలోని ఖజానా చెరువు నుండి ప్రారంభమైన ఈ గోడ, ఈ కోట గోడ కొంతవరకు కూలిపోయింది, కొంతవరకు మిగిలి ఉంది. ఎందుకంటే ఇది త్వరలో పడిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను. దీన్ని కూడా మీరు చూడండి, ఎందుకంటే ఇది రాబోయే కాలంలో ఉండకపోవచ్చు. ఈ గోడ కూలిపోయే దశలోకి చేరుకుంది కాబట్టి దీన్ని కూడా ఒక లుక్ వేసేయండి. ఇది ఖజానా చెరువులో ఖజానా చెరువు మధ్య నుండి ప్రారంభమవుతుంది. అటు సైడు కురాన్పేట సైడు మరొక గోడ అయితే, ఇటు బంగల్పేట రూట్లో మరో గోడ. ఈ బంగల్పేట సమీపంలోకి వచ్చాక ఇక్కడ గొలుసుల దర్వాజా ఉంటుంది. అనంతపేట రూట్లో, అనంతపేట నీలాయిపేట రూట్లో వెళ్ళే మార్గంలో ఇటు తూర్పు వైపున సింహద్వారం ఉంటుంది. ఇది కూడా ఒక బురుజు. ఇది ఇసురాయి గుట్టకు తూర్పు వైపున ఉంటుంది. ఇది ఇది చూడండి, ఇది కూలిపోయే దశలో ఉంది. చూడండి, ఇక్కడ ఈ దీనిపైన కూడా గోడ ఉండేది, అది మొత్తం పడిపోయింది, మొత్తం నేలమట్టం అయిపోయింది. ఈ మధ్య నుండి దారిని ఏర్పాటు చేశారు, సీసీ రోడ్ వేశారు. కురాన్పేట దగ్గరలోని ఓంకారేశ్వర ఆలయం నుండి ఈ గుట్ట మధ్యలో నుంచి ఇక్కడ అనంతపేట రోడ్ వరకు, మహాలక్ష్మి టెంపుల్ వరకు ఈ సీసీ రోడ్డు ఉంది. ఇదిగో ఇక్కడ ఇలా ఉండేది కోట గోడ. అలా ఉండాల్సిన కోటి కోట గోడ ఇటు మొత్తం ఈ వైపున మొత్తం పడిపోయింది. చూడండి, ఇక్కడ క్లియర్ కనబడుతుంది ఈ కట్ట. ఈ కట్ట పైన కూడా ఉండేది గోడ. ఇదిగో చూడండి, ఇది పేలుడు తాటికి ఇవి ఏంటి రాళ్లను ఈ రోడ్డు విస్తరణలో భాగంగా ఈ పేలుడు పదార్థాల తాటికి కొంతవరకు కూడా దెబ్బతిన్నట్లుంది. ఇదిగో ఇదే మనం ఇప్పుడు ఫిరంగి చూసిన ఇసుర్రాయి గుట్ట.